Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ 31/1/2026. ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు కూడా colour update అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. అలాగే ఈరోజు శుక్రవారం శుక్లపక్షం. ఇక నక్షత్ర విషయానికి వస్తే మృగశిర, ఆర్ధ నక్షత్రాలు అండి. ఈ రెండు నక్షత్రాలు అయితే ఈరోజు అంతా నడుస్తాయి. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని దానిలో పెట్టుకోండి. బెల్ ఐకాన్ దానిలో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్, ఇలాంటి కొంతమంది వ్యక్తులకి అయితే రీచ్ అవుతుంది. డిస్క్లైమర్, గమనిక: మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన kukkuta sastram ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. మనం జాముల విషయం చూసుకున్నట్లయితే మొదటి జాము 6 గంటల నుండి 6 గంటలకు స్టార్ట్ అయ్యి 8:24 నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జాము. మనం ఈ జాములు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ. కోడి డేగ అంటే కోడి చూపు, అంటే తెల్ల బొంగులు చేసేసిన ఎరుపు కోడి డేగ అనేది ముసుగు రంగు కట్టే పెట్టుకోవచ్చు. అలాగే చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి రసంగి, కోడి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర కిక్కెర, నల్లకట్టు అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర సవల, కోడి పచ్చకాకి డేగ, కోడి పచ్చకాకి. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది ఈ జాములో. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం నెమలి పింగళి, నెమలి సవల, కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి సేతువ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రాస్, నెమలి తెల్లి కక్కెర, నెమలి కాకిడాగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోయే రంగులు. గట్టి కుసి అంటే నల్ల కుసి లేదా నల్ల బొంగు చేస్తున్నవి తెలుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి జాములో అవకాశాలు అయితే ఉంటాయి. మనం రెండో జాము చూసుకున్నట్లయితే 8:24 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 10:48 నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జాము. ఈ జాములో ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి కాకి అనేది ఎక్కువగా విజయం అనేది సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది ముసుగు రంగుకి. అలాగే చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం నెమలి పింగళి, నెమలి సవల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి, నెమలి సేతువ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రాస్, నెమలి తెల్ల కిక్కెర, నెమలి కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. చూపులకైతే గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం ఎక్కువగా కోడి చూపు ఎరుపులు, కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కోడి చూపు ఎరుపులు అంటే తెల్ల బొంగు లేదా తెల్ల కొసలు చేసిన ఎరుపులు. ఇప్పుడు కోడి రసంగి, కోడి డాగ, కోడి కాకి డాగ, కోడి ఎర్ర కిక్కర, నల్లకట్టు అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర సవల, కోడి పచ్చకాకి డేగ, కోడి పచ్చకాకి ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోయే రంగులు. చూపులకు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం మూడో జాము చూసుకున్నట్లయితే 10:48 నుండి 1:12 వరకు అయితే జరుగుతుంది. ఈ మూడో జాము ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి. కోడి పింగళి అంటే కోడి అంటే తెల్ల కుసులు లేదా తెల్ల తోకలు చేసి ఉన్న పింగళండి. ఇదైతే ముసుగు రంగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళి, కోడి సవల, కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి సేతువ, కోడి రసంగి, కోడి పర్ల, కోడి అబ్రాస్, కోడి తెల్లకెక్కెర, కోడి కాకిడేగ పర్ల ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు అండి. చూపులకైతే గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది కోడి చూపున్న తెలుపులు అనేవి. అలాగే చూపులకి ఆపోజిట్లో గెలిచే రంగులు ఆపోజిట్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే చూపులకి నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి కాకిడేగ, నెమలి ఎర్రకెక్కెర, నెమలి నల్లకట్టు అబ్రాస్, నెమలి ఎర్ర మైల, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్ర పింగళి, నెమలి ఎర్ర సవల, నెమలి పచ్చకాకి డేగ, నెమలి పచ్చకాకి ఇవన్నీ కూడా చూపులు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది మూడో జాములో. నాలుగో జాము 1:12 నుండి 3:36 వరకు అయితే జరుగుతుంది. ఈ నాలుగో జాము వచ్చేసి, నాలుగో జాము ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. ఈ ముసుగు రంగు కాకిడేగ అండి. కాకిడేగని అయితే పెట్టుకోవచ్చు ముసుగు రంగు. అలాగే చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం నెమలి చూపు అన్నీ కూడా నెమలి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. లైక్ రంగులు చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి కాకిడేగ, నెమలి ఎర్ర కిక్కెర, నల్లకట్టు అబ్రాస్, నెమలి ఎర్రమైల, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్ర పింగళి, నెమలి ఎర్ర సవల, నెమలి పచ్చకాకి డేగ, నెమలి పచ్చకాకి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. చూపులకు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి నెమలి చూపు ఎరుపులు అనేవి. అలాగే మనం చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళి, కోడి సవల, కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి సేతువ, కోడి రసంగి, కోడి పర్ల, కోడి అబ్రాస్, కోడి తెల్ల కిక్కెర, కోడి కాకిడా పర్ల ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులు. కోడి చూపు తెలుపులు అనేవి ఎక్కువగా కోడి చూపు తెలుపులు అంటే తెల్ల రెక్కల్లో తెలుపులు కానీ, తోకల్లో తెలుపులు కానీ, తెల్ల కుసున్నాయి కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఓటమి పాలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి ఈ నాలుగో జాములో.
మనం లాస్ట్ జాము ఐదో జాము చూసుకున్నట్లయితే మనం 3:36 నిమిషాలు స్టార్ట్ అయ్యి 6 గంటలకైతే ఎండ్ అవుద్దండి ఐదో జాము అనేది. ముసుగు రంగు చూసుకున్నట్లయితే మనం నెమలి పింగళి అనేది ఎక్కువగా విజయాలను సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ముసుగు రంగు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళి, నెమలి సవల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి, నెమలి సీతవ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రస్, నెమలి కాకిడాగ పర్ల, నెమలి తెల్ల కెక్కెర ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు అండి. చూపులకు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి రసంగి, కోడి డాగ, కోడి కాకిడాగ, కోడి ఎర్ర కెక్కెర, కోడి అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర సవల, కోడి పచ్చకాకి డాగ, కోడి పచ్చకాకి ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి కోడి చూపు ఎరుపులు అనేవి. మనం నక్షత్రాలు చూసుకున్నట్లయితే ఇంకా మనం 2 నక్షత్రాలు అయితే నడుస్తాయి రోజుకి. అలాగే ముందు మృగశిర నక్షత్రం అయితే నడుస్తుంది. 29/1/2026 తెల్లవారుజాము 4:28 నిమిషాల నుండి 30/1/2026 రాత్రి 2:58 వరకు కూడా ఈ నక్షత్రం అయితే మృగశిర నక్షత్రం అయితే నడుస్తుంది. అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం కాకి, డాగ, పింగళి, ఇటుక, డాగ, కోడి, గౌడు ఇవన్నీ కూడా గెలిచే రంగులండి. ఆపోజిట్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం డాగ కాకి మీద ఓడిపోతుంది, పసిమ కాకి డాగ మీద ఓడిపోతుంది, కాకి పింగళ మీద ఓడిపోతుంది, ముంగీస ఇటుక డాగ మీద ఓడిపోతుంది, నెమలి డాగ కోడి మీద ఓడిపోతుంది, డాగ నెమలేమో గౌడు మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మరొక నక్షత్రం ఉందండి. మరొక నక్షత్రం అయితే నడుస్తుంది, ఆర్ధ నక్షత్రం. 30/1/2026 రాత్రి 2:58 నుండి 31/1/2026 రాత్రి 1:41 వరకు కూడా ఈ ఆర్ధ నక్షత్రం అనేది నడుస్తుంది. అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం డాగ, కాకి, కోడి, నల్లపొల్ల కోడి అనేది నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీటి మీద ఆపోజిట్గా ఓడిపోయే రంగులు వచ్చేసి కాకి, పసిమి డాగ మీద ఓడిపోతాయి. పింగళ, నెమలి, నల్లమైల కాకి మీద ఓడిపోతాయి. ఎర్రపొల్ల కోడేమో కోడి మీద ఓడిపోతుంది. పిచ్చుకవన్న గౌడేమో నల్లపొల్ల కోడి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం 5 జాములు 2 నక్షత్రాలు అయితే చెప్పుకున్నాం. ఇక దిక్కుల విషయానికి వస్తే ఈ రోజు ఏ దిక్కున వదలాలంటే ఉత్తర దక్షిణ దిక్కులండి. ఉత్తర దక్షిణ దిక్కుల్లో ఉత్తర వైపు నుంచి వెళ్ళింది విజయం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ వైపు నుంచి వచ్చింది అపజయం పాలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఉత్తర వైపు నుంచి వదిలింది ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. దక్షిణ వైపు నుంచి వదిలింది అపజయం పాలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే మీకు నచ్చే ఉంటుంది ఎంతో కొంత.
ఈ కంటెంట్ నచ్చితే, మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ ఇలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుంది. మనం తొందరలో లైవ్ చేద్దాం అనుకుంటున్నాం. దాని గురించి కామెంట్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మనం kukkuta sastram గురించి 27 నక్షత్రాల గురించి కూడా మనం చెప్పుకుందాం.